తెనాలిలోని గంగన్నమ్మపేటలో ఇరవై మూడు సంవత్సరాలుగా గోల్డ్ బిజినెస్ చేస్తున్న కెవి వెంకటేశ్వరరావు ఖాతాదారుల నుండి సుమారు తొమ్మిది కోట్ల రూపాయలు ఐపీ పెట్టి ఉడాయించిన సంఘటన వెలుగులోకి వచ్చింది. దీంతో మోసపోయిన ఖాతాదారులు లబోదిబ్బోమంటున్నారు. తమ పరిస్థితి ఏమిటంటూ ఆవేదన చెందుతున్నారు. స్థానిక గంగానమ్మపేటలో గోల్డ్ బిజినెస్ చేస్తున్న K V Venkateswararao Shri Manikanta mutuality cooperative and thrift credit society limited పేరుతో బ్యాంకు నడుపుతున్నాడు. అయితే ఖాతాదారులను నమ్మించిన కొల్లూరు ఉదయ వెంకటేశ్వరరావు వారి నుండి సుమారు తొమ్మిది కోట్ల రూపాయలతో ఉడాయించాడు. సేవింగ్స్, పెట్టుబడులు, బంగారు ఆభరణాలు తాకట్టు, ఆభరణాలు తయారీ, చిట్లు పేరుతో బాధితులకు కుచ్చుటోపి పెట్టి కుటుంబంతో సహా ఉడాయించాడు. విషయం తెలుసుకున్న బాధితులు ఆదివారం నాజర్పేటలోని తన నివాసం వద్ద పెద్ద సంఖ్యలో చేరుకున్నారు. ఇంటి వద్ద ఎవరూ లేరని తెలుసుకున్న బాధితులు ఆందోళన వ్యక్తం చేశారు. వారు కట్టిన డబ్బుల రసీదులను మీడియాకు చూపించి తల్లడిల్లిపోయారు. గంగానమ్మపేటలో గత ఇరవై మూడు సంవత్సరాలుగా బంగారం దుకాణం నడుపుతూ ఖాతాదారుల్ని ఆకర్షించిన వెంకటేశ్వరరావు తాను స్థాపించిన సొసైటీలో ఖాతాలు తెరవమని ఒత్తిడి తెచ్చేవాడని తెలిపారు. బంగారు ఆభరణాలు కూడా సొసైటీలో పెట్టామని బాధితులు తమ గోడు వెలిబుచ్చారు. tenali చావలి ప్రాంతాల్లో సొసైటీ శాఖలు తెరిచారని వారు చెప్పారు. మా నుండి డబ్బు, బంగారపు ఆభరణాలు నోటు ద్వారా కూడా లక్షలు తీసుకున్న వెంకటేశ్వరరావు ఇంతటి మోసానికి వడికట్టడం పట్ల ఖాతాదారులు జీర్ణించుకోలేకపోతున్నారు.
దేవరకొండ కోటేశ్వరమ్మ, వెంకటరమణ ఇద్దరు వస్తామండి కొట్టుకాడకి. వచ్చి బంగారం నగలు తాకట్టు పెట్టి ఆపదకు అడ్డం వేస్తారని ఆపదకు తెచ్చుకున్నామండి. ఇంకెంత కావాలమ్మా మీకంటేను, మాకు యాభై వేలు చాలండి అండి. మణికంఠ వెంకటేశ్వరరావు గారండి, వాళ్ళ ఉదయం మురళీకృష్ణ వాళ్ళ తమ్ముడు అండి.
వెంకటేశ్వరరావు వాళ్ళ తమ్ముడు మురళీకృష్ణ
మణికంఠ జ్యువెలరీ దగ్గరకు వచ్చేవాళ్ళం అండి. అమ్మ కోటేశ్వరమ్మ, నువ్వు ఇంకా రంగులు వేస్తున్నావమ్మా, ఇంకా వ్యవసాయం చేస్తున్నావమ్మా, నువ్వు కూర్చొని తినలేవా, ఎందుకు చేస్తున్నావు అనేవాడండి.
అని అడిగేవాడు.
అడిగితే కాదులేండి మాకు ఓపిక ఉంది కదండి చేసుకుంటున్నామని చెప్పేవాళ్ళండి. అట్లా వచ్చి నమ్మకం మీద పెట్టి వెళ్తే పక్కన మమ్మల్ని అక్కడ కూర్చోపెట్టి పక్కన కొట్లో తాకట్టు పెట్టి తెచ్చిచ్చేవాళ్ళండి. మాకు రూపాయిన్నరకైతే చాలండి అంటేను, లేదమ్మా రెండు రూపాయలకు రాస్తున్నామని చెప్పేవాళ్ళు. కాదండి మేము ఇవ్వలేమండి అని అంటే సరే అట్టా రాసి ఇచ్చేవాళ్ళు అండి.
రూపాయిన్నరకు మాకు రాసేవాడు అండి.
రూపాయిన్నరకి మాకు ఇచ్చేయండి, ఆయనకి ఎంత తెచ్చుకునేవాడు రెండు రూపాయల కాడికి వాళ్ళు ఎంత తెచ్చుకునేవాడు తెలియదండి.
ఎంతకు తెచ్చుకున్నాడు
మాకు ఇట్లా అన్నీ రాసి కాగితం షిప్ ఇచ్చేవాళ్ళండి. ఇది ఇస్తే కనుక ఇస్తాము మీకు, లేకపోతే మాత్రం ఇవ్వమని చెప్పి గట్టిగా చెప్పేవాళ్ళు అండి. వాళ్ళు మేము జాగ్రత్తగా తెచ్చి ఇచ్చేవాళ్ళమండి. అట్లా నిన్న మా ఆయన గారికి ఒంట్లో బాగోపోతే నేను తాకట్లో తాడు మత్తపేటను పెట్టామండి. రెండున్నర బంగారం కాసికగుళ్ళు దండ చేవల మణికంఠం బ్యాంక్ అని పెట్టారండి. అక్కడ పెట్టామండి. పెడితే ఏంటమ్మా ఇక్కడ దాకా వచ్చారు, బస్ ఛార్జీ మీకు ఎందుకమ్మా, ఇక్కడ అక్కడే పెట్టకపోయారా, మా మా పేరు చెప్పండి అని చెప్పేవాళ్ళండి. సరేలే కాదులేండి ఇంకా మీరంటే ఇస్తారని వచ్చేవాళ్ళండి. అవన్నీ తీసుకొని మాకు అడ్రస్ చెప్పమంటే చెప్పట్లేదండి.
మా మరదల చేను అమ్ముకొని కందుకూరులో చేను అమ్ముకొని వచ్చింది రిజిస్ట్రేషన్ కానీ తను ఇల్లు అమ్మిస్తానని చెప్పి తీసుకున్నాడు. డిసెంబర్లో ఏడు లక్షలు క్యాష్ ఇవ్వాలి. మళ్ళీ ఫిబ్రవరి నుంచి ఐదు లక్షలు ఐదు లక్షలు చీటీ పది లక్షలు చీటీలు కట్టాం. మళ్ళీ క్యాష్ ఇవ్వాలి. మాకు మామూలుగా ఎంటీ చెక్కులు ఇచ్చి డబ్బులు తీసుకున్నాడు పది లక్షలు తను.
కొల్లూరు ఉదయ వెంకటేశ్వరరావు వాళ్ళ తమ్ముడు మురళీకృష్ణ వీళ్ళిద్దరు కలిసే షాపులు మురళీకృష్ణ కొన్నాడండి. ఇల్లు ఏమో అమ్ముతున్నాను, ముప్పయో తారీఖు ఇస్తాను, మీది సోమవారం రిజిస్ట్రేషన్ పెట్టుకోండి, మీ డబ్బులు మీకు ఇస్తానని చెప్పాడు. ఇరవై తొమ్మిది నైట్ వెళ్ళిపోయాడు. స్విచ్ ఆఫ్ స్విచ్ ఆఫ్ అని వస్తున్నాడు. తమ్ముడు దగ్గర మురళి దగ్గరికి వెళ్ళి అడిగితే, లతగారు ఎందుకు మా అన్నయ్య ఎక్కడుండా నేను ఇన్ఫర్మేషన్ తెలియగానే మీకు చెప్తాము, ఇస్తాము ఇస్తామని చెప్పి చెప్పుకొచ్చాడు. ఇద్దరు కలిసి డ్రామాలాడి అదేమంటే మీ షాప్ మా షాపుకు రండి, మా బంగారం కొనుక్కోండి ఇవి చెప్తున్నారు. మా అందరూ లేని వాళ్ళము వ్యవసాయం పనులు చేసుకుని తిని తినక దాచుకుని చీటీలు కట్టుకున్నాము. పది లక్షల చీటీలు పదిహేను నెలలు అయిపోయింది. చీటీలు సగం పదిహేను నెలలు అయిపోయింది, ఉడాయించాడు. మా పరిస్థితి ఏంటి? ఎక్కడికి వెళ్ళినా మా అదేమంటే లీగల్గా వెళ్ళండి అంటున్నారు. మాకు న్యాయం ఏంట జరిగిద్ది? ఆయన ఐపీ సెక్షన్ పెడితే మాకేట ఆ నెంబర్ ఇవ్వద్దు, ఆయనకి నెంబర్ ఇవ్వటానికి లేదు. మా ఆస్తులు ఏంటో అందరం కూలీ నాలి చేసుకుని బతికిన చావల వాళ్ళు ఎంతమంది గోల్డ్ తాకట్టు పెడితే తాకట్టు డబ్బులు వాళ్ళు కట్టి గోల్డ్ ఎత్తుకెళ్తారు. వాళ్ళు కట్టినందుకు కూడా డబ్బులు తీసుకుని వాళ్ళ గోల్డ్ ఇవ్వడానికి ఏమైంది అతనికి? ఆ గోల్డ్ ఇవ్వక వాళ్ళు నానా తిప్పలు పెట్టి ఎదురు కేసులు పెడుతున్నాడు మురళీకృష్ణ అనే అతను. అది న్యాయమా? మేము ఎంతమంది దగ్గర పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగాము. ఆఖరికి నక్కా ఆనందబాబు గారికి, ఆలపాటి రాజా గారికి, మనోహర్ గారికి అందరికి ఫోన్లు చేస్తే మాకు న్యాయం చేయమని అడిగితే, అమ్మా ఇంటి దగ్గరికి వెళ్ళండి, తన ఇల్లు అమ్మారో లేదో మాకు తెలియదు మీకు తెలియదు, కాబట్టి వాళ్ళు ఎక్కడుండా మురళీని పట్టుకొని, అసలు మురళీని పట్టుకొని తీసుకొస్తే మాకు వాళ్ళ అన్న అడ్రస్ తెలుస్తుందండి. మురళీని మీరు ఎందుకు తీసుకురారు?
ఇతని గురించి నేను తెలుసుకున్న సమాచారం ఏంటంటే, ఇతను ఈ వ్యక్తి జనాల దగ్గర ఒక్కొక్క రూపాయి ఒక్కొక్క రూపాయి వాళ్ళు రైతులందరూ కూడా రూపాయి రూపాయి కూడబెట్టుకొని సంపాదించుకొని ఇతని దగ్గర బంగారం చేయించుకుంటూ ఎఫ్డి అనేది కూడా చేస్తాడు. అంటే తన దగ్గర ఒక సొసైటీ ఉంది, మణికంఠ అని చెప్పిన ఒక సొసైటీ ఉంది. ఆ సొసైటీ కింద ఎఫ్డీలు తీసుకొని ఎఫ్డీ కింద అమౌంట్ తీసుకొని ఇచ్చేసేవాడు. ప్లస్ దానికి సంబంధించిన రిసిప్ట్ ప్రతి ఒక్క ప్రూఫ్ కూడా అందరి దగ్గర ఉంది. అయితే దీంతో పాటు ఈ ఎఫ్డీస్తో పాటు బంగారం ఐదు లక్షలకి ఆరు లక్షలు చేయించుకోవడానికి డబ్బులు ఇస్తారు, ఇచ్చి బంగారం చేయించుకుంటారు, అదొకటి. ప్లస్ ఇంకోటి ఏంటంటే తాకట్టు పెట్టడానికి, ఒక వస్తువు తాకట్టు పెట్టినప్పుడు ఏ బంగారు కొట్టినా సరే ఒక చిన్న కాగితం ఇస్తాడు. ఆ చిన్న స్లిప్ మీద వాళ్ళ మణికంఠ జ్యువెలర్స్ అని ఉంటుంది, దాని వెనకాల ఒక నంబర్ ఉంటుంది, వాళ్ళ సిస్టంలో కొడితే ఆ నంబర్ కొడితే ఇస్తారు. ఇట్లాగా అన్ని ప్రూఫ్స్ అన్నీ కూడా పెట్టుకొని అతను అందరి దగ్గర మోసం చేసి దివాళా తీసి కోర్టుకి వెళ్ళిపోయి దీంట్లో అన్నదమ్ములు ఇద్దరు పాటు ఇక్కడ తమ్ముడు పాత్ర ఏందయ్యా అంటే, దీంట్లో తమ్ముడు పాత్ర ఏందయ్యా అంటే అన్నకు సంబంధించిన ఏదైతే కొట్టుకు సంబంధించిన ఆస్తి ఏదైతే ఉందో, ఆ కొట్టుకు సంబంధించిన గోల్డ్ ఏదైతే ఉందో ఆ గోల్డ్ని ఇతను అమ్మి పెట్టాడు. అది ఎవడు సొమ్ము, ఎవడు అమ్మి పెడతాడు? తమ్ముడికి తెలియదా? ఆ గోల్డ్ అమ్మడానికి తమ్ముడికి తెలియదా? అది జనం సొమ్మని తమ్ముడు తెలియదా? తెలియకుండానే చేశాడు ఇదంతా కూడా. ఈ విషయం డైరెక్ట్గా సీఏ గారి దగ్గరే ఒప్పుకున్నాడు అతను. కానీ ఇక్కడ సీఏ గారు ఒక మాట చెప్తున్నారు మాకు, సీఏ గారు అయితే కేసులు ఫైల్ చేయండి, వివరంగా రాయండి అని చెప్పి సీఏ గారు మాకు చెప్తుంటే, ఇది జరిగి కూడా ముప్పయో తారీఖు నుంచి మేము ఇదే పని అండి తిరుగుతున్నారు.
ఇది
ముప్పయో తారీఖు నుంచి జరుగుతుందండి ఇది. ముప్పై తారీఖు నుంచి ఇప్పటివరకు స్టేషన్కి వెళ్తుంటే ఇంతవరకు స్టేషన్లో కేసు కూడా ఇది అవ్వాల. ఇక పోయి మీ దగ్గర సాక్ష్యాలు ఏమైనా అంటే మేము జిరాక్స్ తీసుకొచ్చి ఈ చలవ అన్నట్టు ఇంకా ఎదురు కానిస్టేబుల్స్ వాళ్ళు వీళ్ళు చెప్తున్నారు. ఎందుకు చల్లవండి జిరాక్సులు? ఇక జిరాక్సులు చల్లవంటారు, ఏం చేయాలి? చల్లగాడికి మేము ఎందుకు ఏని పెట్టుకొని ఏ బంగారు కొట్టుకని వెళ్ళండి. ఈ రోజున బంగారు కొట్టుకు వెళ్తే వాళ్ళ జ్యువెలరీ వెనకమాల దాని మీద రాసి నంబరేసి ఇస్తాడు. ఏనీ బంగారు కొట్టు ఈ నేను ఇక్కడే ఉంటాను వెళ్ళి రమ్మని చెప్పండి అదే కానిస్టేబుల్ని. ఇది చల్లదు, మీకు ఏం చేస్తానంటే మాట్లాడుతున్నారు. సిఐ గారు వచ్చేసరికి ఒక మాట చెప్తున్నారు. సిఐ గారు పద్ధతిగా చెప్పారు. ఆయన ఏమన్నారంటే, బా ఇట్లా కాదమ్మా, మీరు వివరంగా రాయండి, ఎవరు వస్తువు ఎంత ఏమైందని వివరంగా రాయండి, అది తీసుకోవాలి, వివరంగా రాయాలని ఆయన పద్ధతిగా చెప్తున్నాడు. కానీ కానిస్టేబుల్స్ కూడా అట్లా వివరంగా రాసుకోవట్లా. మూడు రోజుల నుంచి జరుగుతుంది ఈ వ్యవహారం. అతను పిలిపించింది లేదు. ఆ ములరి అతను పిలిపించారు, కూర్చోబెట్టారు, ఇది చేశారు. కానీ అతనేమంటున్నాడు, వాడు ఒప్పుకున్నాడు. పోలీసు సిఐ గారి దగ్గర గట్టిగా మాట్లాడితే సిఐ గారి దగ్గర ఒప్పుకున్నాడు అతను. ఏమని, మా అన్న బంగారం అమ్మి పెట్టమని నేను అమ్మి పెట్టానని చెప్పని చెప్తున్నాడు. ఎవడు సొమ్ము ఎవరు అమ్మి పెడతారు, అది ఎవడు బంగారం? అయితే ఈ విషయం తెలిసి మేము అక్కడ న్యాయం జరగట్లేదు మాకని స్టేషన్లో తోడా త్రిమూర్తులు గారు అని చెప్పనేసి ఆయన దగ్గరికి వెళ్తే, టీడీపీ ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన దగ్గర కూర్చుంటే ఆయన పాపం పెద్ద మనసు చేసుకొని జనాందరినీ కూర్చోబెట్టి అక్కడికి ఆ వ్యక్తిని ఎవరైతే ఇది చేసారో వాళ్ళ తమ్ముడిని పిలిపించి కూర్చోబెట్టి ఏంటని చెప్పడం అరిస్తే అతను కూడా అక్కడ కూడా అబద్ధమే చెప్తున్నాడు. వాళ్ళ తమ్ముడు నాకు సంబంధం లేదు, నాకేం తెలియనట్టు పాపమే చెప్తున్నాడు. ఈ విషయం రాజా గారి దగ్గరికి ఆయన తెలియజే చేసి చేసినమ్మటనే ఆయన ఏమన్నారంటే, వెళ్ళిపోయి ఇంటికాడ కూర్చోండి, నేను సాయంత్రం వచ్చి మాట్లాడతానని చెప్పి రాజా గారు మాకు భరోసా ఇచ్చారు. మాకు ఆలపాటి రాజా గారు న్యాయం చేస్తారన్న ఆలోచనతో మేము ఉన్నామండి. ఆయన సాయంత్రం వచ్చే వరకు మేము ఏడే ఉంటాము.
కస్టమర్లు ఎంతమంది ఉన్నారు?
ఇక్కడ దాదాపుగా కస్టమర్లు ఇక్కడ తెలిసి ఇక్కడ ప్రజెంట్ అయితే ఒక ముప్పై మంది ఉండొచ్చు అండి, తెలియక ఇంకా చాలామంది ఉన్నారు.
ఎంత మొత్తంలో అతను దోచుకున్నారు?
దాదాపుగా ఒక ఎనిమిది కోట్లు దాకా చేశాడండి. దగ్గర దగ్గర ఎనిమిది కోట్లు దాకా అతను ఐపీ పెట్టాడు. ఐపీ నెంబర్ కోసం వెయిటింగ్ అంతే. అతను ఇంకా ఐపీ నోటీస్ అనేది ఇంకా రాలా. ఆ నంబర్ కోసం వెయిట్ చేస్తున్నాడు, ఆ నెంబర్ అయితే రాలా. అయితే పోలీసులు ఏమంటున్నారంటే, ప్రామిసరీ నోట్లు ఇవన్నీ సివిల్ మ్యాటర్స్, అవి మీరు డైరెక్ట్ కోర్టులో వేసేసుకోండి, ఏదైతే తాకట్టు సంబంధించిందో అది వరకు వివరంగా రాయండి అని చెప్పి సీఏ గారు పొద్దున మాకు ఇందాక వెళ్తే సీఏ గారు మాకు వివరంగా చెప్పారు. సరే సాయంత్రం ఐదింటికి రమ్మన్నారు. సాయంత్రం ఐదింటికి వెళ్ళి రాస్తామని చెప్పాము. కానీ అక్కడ న్యాయం జరిగింది, ఇన్ని రోజులు జరగని న్యాయం ఆ సాయంత్రం జరిగిందని మాకు డౌట్ లేదు, నమ్మకం లేదు.
అసలు బంగారు తాకట్టు
ఇద్దరు ఈ రెండు కొట్లు కూడా తమ్ముడే హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు. ఇది అన్న కొట్టు మొత్తం కూడా తమ్ముడే హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు.
ఉమ్.
దానికి సంబంధించిన నగలు కానీ అన్నీ తమ్ముడి దగ్గరే ఉన్నాయి. ఇదంతా పైగా ఇతను ఇచ్చింది కాక మేము నగలడానికి వెళ్తే భాషతో తిడుతూ అలా అలా ఎలా అంటే అదొక రకమైన పద పరుష పదజాలంతో తిడుతూ ఇచ్చేసరికి జనాలకి కోపం వచ్చేసింది. అంతమందికి కోపం వచ్చేపటికి వీళ్ళందరూ షాప్లోకి వెళ్ళిపోయారు. వెళ్ళిపోతే వాడేమన్నా అంటే వాడే చెప్పాడు, ఇదిగోండి ఎన్ని ఇంత వెండి ఉంది, ఆ వెండి తీసుకోండి, ఈ ఇంత ఇంత రాసిస్తాను మీకు కావాలంటే, మీకు ఇంత ఇవ్వాలి తీసుకోండి అని చెప్పిన అతనే చెప్పి తీరా లోపల ఇది జరిగింది ఒక టూ డేస్ అవుతుంది సార్ దగ్గర దగ్గర.
ఇది ఎప్పుడు జరిగింది?
తీరా వీళ్ళందరూ ఆడవాళ్ళందరూ లోపలికి వెళ్ళిపోయిన తర్వాత ఆ సీసీటీవీస్ అది పట్టుకొని వెళ్ళిపోయి స్టేషన్కి వెళ్ళిపోయి ఆడు కూర్చున్నాడు కేసు పెట్టడానికి. తీసుకెళ్ళమని చెప్పింది అదే ఏమండి మురళి.
వెళ్ళింది ఎవరు? వెళ్ళింది ఎవరు? మురళి.
ఈ మురళి అనే వ్యక్తి స్టేషన్కి వెళ్ళిపోయాడు.
వాళ్ళ అన్నయ్య లేడు.
వాడన్నా అసలు లేడండి, జంప్ అసలు వాడు లేడాడు.
ఎన్ని రోజులు ఎన్ని రోజుల క్రితం?
వాడు వెళ్ళిపోయి ముప్పై తారీఖు నుంచే వెళ్ళిపోయాడు, దాదాపు నాలుగు రోజులు అతను వెళ్ళిపోయి కూడా.
ఇదిగోండి సార్, ఇట్లా ఇది ఇట్లా ఇచ్చారు.
ఇదిగోండి మళ్ళీ మేము రిటర్న్ చేశారు. అక్కడే ఎక్కడికి వెళ్ళిపోవాలా, పోలీసులు వచ్చారు, మొత్తం ఏదైతే తీసుకున్నారో మొత్తం రిటర్న్ ఇచ్చేశారు, మొత్తం లెక్కేసుకున్నారు, కాటా వేసుకుని చూసుకున్నాడు. కానీ ఈ ఫుటేజ్ పెట్టకుండా నేను కేసు పెడతాను ఎదురు మళ్ళీ వీళ్ళనే బెదిరిస్తున్నాడు. ఇది అతి తెలివితేటగా.